Two thousand eighteen నుంచి గ్రూప్ టూకి ప్రిపేర్ అవుతున్నా. మనకి తెలంగాణ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత రెండు వేల పదహారులో గ్రూప్ టూ నోటిఫికేషన్ ఒకసారి నిర్వహించారు సార్. తెలంగాణ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత గ్రూప్ త్రీ నోటిఫికేషన్ మొట్టమొదటి నోటిఫికేషన్ రెండు వేల ఇరవై మూడు జనవరి ఇరవై ఆరు నాడు గ్రూప్ త్రీ నోటిఫికేషన్ వచ్చింది సార్. అయితే వీటికి సంబంధించిన ఎగ్జామ్స్ అనేది ఆగస్టు ఇరవై తొమ్మిది ముప్పై నాడు గ్రూప్ టూ కండక్ట్ చేస్తామని చెప్పి మనకు అనౌన్స్ చేసారు టీఎస్పీఎస్సీ ద్వారా. అప్పుడున్న కమిషన్ చైర్మన్ వచ్చేసి జనార్దన్ రెడ్డి. మాకు ఆ పి టీఎస్పీఎస్సీ పేపర్ లీకేజ్లో పదమూడు పేపర్ లీకేజ్ వ్యవహారం ద్వారా మూడు నెలలు డిప్రెషన్కి వెళ్ళిపోయినాం సార్ మేము. అంటే చదివి నాలుగు సంవత్సరాలు అవుతుంది, కోవిడ్ వల్ల రెండు సంవత్సరాల కాలం పోయింది. ఈ గ్రూప్ టూ నోటిఫికేషన్ అనేది సక్రమంగా జరిగితే ఎగ్జామ్ రాసి బయటపడవచ్చు అనే ఒక అవకాశం ఉండే. కానీ పేపర్ లీకేజ్ వ్యవహారం ద్వారా తీవ్ర డిప్రెషన్కి మనస్తాపానికి గురైతే ఆగస్టులో మేము ఎగ్జామ్ రాయలేమనే ఉద్దేశంతో అప్పుడు మేము ఆగస్టులో ఈ ప్రభుత్వం ఉన్న కాలంలో మేము ఎగ్జామ్ రాయలేమని చెప్పి స్ట్రైక్ చేసినాం. ఆ స్ట్రైక్ చేయడం ద్వారా మాకు నవంబర్లో ఎగ్జామ్ పెడతామని చెప్పి పోస్ట్ పోన్ చేసారు నవంబర్ ఫిఫ్త్కి. అప్పుడు ఎలక్షన్ ప్రో ప్రాసెస్లో భాగంగా నవంబర్ ఫిఫ్త్లో ఉన్న ఎగ్జామ్ జనవరి సిక్స్త్కి పోస్ట్ పోన్ చేయడం జరిగింది. మన కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన ద్వారా టీఎస్పీఎస్సీ ప్రక్షాళన చేస్తామనే ఉద్దేశంతో టీఎస్పీఎస్సీ చైర్మన్ నియమించాలనే ముఖ్య ఉద్దేశంతో జనవరిలో ఎగ్జామ్ కండక్ట్ చేయలేమని చెప్పి ఆగస్టులో ఎగ్జామ్ కండక్ట్ చేస్తాం గ్రూప్ టూ అని చెప్పి ఆగస్టు ఏడు ఎనిమిదికి గ్రూప్ టూ డేట్లు ఇచ్చారు సార్. నవంబర్ పదిహేడు పద్దెనిమిదికి గ్రూప్ త్రీ నోటిఫికేషన్లు ఇచ్చారు. అయితే లాస్ట్ ఇయర్ జరగాల్సిన ఆగస్టు ఇరవై తొమ్మిది ముప్పైకి జరగాల్సిన ఎగ్జాము ఈ ఇయర్ ఆగస్టు ఏడు ఎనిమిదికి జరుగుతుంది. అయితే మేము కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడంలో నిరుద్యోగులం కీలక పాత్ర వహించడం. ఎందుకు అని అంటే గత ప్రభుత్వ కాలంలో ఎగ్జామ్స్ సరిగా నిర్వహించలేకపోతుంది, మాకు సరిగా ఉద్యోగాలు వస్తాయో లేవో అని చెప్పి మేము కూడా ఒక forty five days Congress party ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి మా ప్రిపరేషన్ టైంను పక్కకు పెట్టి గ్రామీణ ప్రాంతాల్లోకి వెళ్ళి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేయడంలో మా వంతు ఎంతో కొంత కృషి అయితే చేసినాము.
సార్,
ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత గ్రూప్ టూలో కొన్ని పోస్టులు పెంచుతామని చెప్పి మార్చి సిక్స్త్ నాడు అడెండమ్ నోటిఫికేషన్ ఇస్తామని ఈ వెబ్ నోట్ ఇచ్చింది సార్.
ఒక్క నిమిషం సార్.
ఇప్పుడు ఖాళీలు వెతుకుతున్నాము. ఈ ఖాళీలు వెతికిన తర్వాత గ్రూప్ టూలో కొన్ని అడెండమ్ నోటిఫికేషన్, గ్రూప్ త్రీలో కొన్ని అడెండమ్ నోటిఫికేషన్ ఇస్తామని చెప్పి ఈ వెబ్ నోట్ మార్చి సిక్స్త్ నాడు వచ్చింది గ్రూప్ టూ గ్రూప్ త్రీకి సంబంధించి. మేము జూన్ వరకు కూడా ఈ నోటిఫికేషన్ ప్రస్తావన తీసుకురావలేదు. ఎందుకంటే తప్పకుండా పోస్టులు కలుస్తాయనే ఉద్దేశంతో మేము అడగలేదు.